ఈ అక్టోబర్ నెల వస్తే మీకు బ్రిక్స్ సమ్మిట్ ఎక్కడ? మీకు రష్యాలో. సో ఇక్కడ మీకు ఆసక్తికరమైన విషయం ఏమిటి అంటే మీకు చైనా యొక్క అధ్యక్షుడు జీ జిన్పింగ్, అలాగే భారతదేశం యొక్క ప్రధానమంత్రి మోదీ, సో వీళ్ళు రష్యాలో కలుసుకోబోతున్నారు. అంటే అక్టోబర్ 22, 24. సో ఈ టైంలో భారత్కి చైనాకు మధ్య ఉండే ఘర్షణ, దీనికి ఒక సొల్యూషన్ వెతకగలమా? సో ఇది ఎవరు ఆలోచిస్తున్నారు? రష్యా అనబడే దేశం, వ్లాదిమిర్ పుతిన్. ఈయనేమంటున్నాడు? ఈ వెస్టర్న్ కంట్రీస్ని ఎదిరించాలి అంటే, వీళ్ళ ఆగడాలను ఆపాలి అంటే రష్యా, భారత్, చైనా కలిసి ఉండాలి. దీనికి బ్రిక్స్ లాంటి వేదిక ఒక అద్భుతం. సో ఇప్పుడు ఈ బ్రిక్స్ని మనము బలోపేతము చెయ్యాలి. ఎందుకు అంటే చూడండి ఫ్రెండ్స్, మీకు కాగితపు కత్తి టర్కీ వాడు కూడా బ్రిక్స్లో చేరతాను అని చెప్పి చెప్తున్నాడు. అంటే అందరినీ బెదిరిస్తూ ఉంటాడు. మరి అసలు సిసలైన సిట్యువేషన్ అన్నప్పుడు సైలెంట్గా మీకు ఎక్కడో గోడ మీద పిల్లిలా కూర్చొని ఉంటాడు. అలాంటి టర్కీ దేశము కూడా నేను బ్రిక్స్లో కలుస్తున్నాను అంటే ఏమండి, టర్కీ అంత గొప్ప దేశమా అంటే వాడు ఒక నాటో దేశం. అంటే 31 దేశాలలో టర్కీ కూడా ఉంది. ఇది వెస్టర్న్ కంట్రీస్ జీర్ణించుకోలేకపోతున్నారు. అయినా కూడా ఏదో ఒక కాంప్రమైజ్. మరి టర్కీ వాడు నాటోలో ఉండి ఇప్పుడు ఈ బ్రిక్స్లోకి ఎందుకు వస్తాడు అంటే, వాడు గత 10 ఏళ్ల నుంచి నేను యూరోప్ యూనియన్లో చేరతాను, సో వాళ్లతో నేను వ్యాపారం చేసుకుంటాను అంటే యూరోప్ యూనియన్ దేశాలు టర్కీని యాక్సెప్ట్ చేయడం లేదండి, టోటల్గా రిజెక్ట్ చేస్తున్నారు. దాంతో కోపంతో నాకు ఈ వెస్టర్న్ కంట్రీస్ని పట్టుకొని నేను ఎందుకు వేలాడాలి, బ్రిక్స్లోకి వచ్చేసాను అనుకోండి, ఇక్కడ రష్యా ఉంటుంది, భారత్ ఉంటుంది, చైనా లాంటి దేశాలు ఉన్నప్పుడు ఇది నాకు అడ్వాంటేజ్ కదా. అంటే ఈ మూడు దేశాలు ఉంటే సరిపోతుందా అంటే కాదు కదండి. బ్రెజిల్ ఉంది, సౌత్ ఆఫ్రికా ఉంది, ఇవాళ Saudi Arabia, United Arab Emirates, Algeria, Iran లాంటి దేశాలు మేము బ్రిక్స్లో చేరిపోతాము. ఇంకొక విషయం చెప్పమంటారా, సెంట్రల్ ఏషియాలో ఉండే దేశాలంతా కూడా మేము బ్రిక్స్లో చేరడానికి చాలా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాము. ఏంటి? తజికిస్తాన్, ఉజ్బెకిస్తాన్, కజకిస్తాన్ ఇలాంటి దేశాలు. సో ఓవరాల్గా చూసారనుకోండి, ఒక్క బ్రిక్స్ గ్రూప్ 20 దేశాలు దాటిపోవచ్చు. అంటే ఆల్మోస్ట్ మీరు నాటో దాకా కూడా ప్యారలల్ గ్లోబల్ పవర్ను రష్యా వాళ్ళు క్రియేట్ చెయ్యవచ్చు. ఇప్పుడు భారత్కు ఉన్న అడ్వాంటేజెస్, ఇప్పుడు చైనాను అడిగారు అనుకోండి, భారత్తో మేము గొడవ పడిన దగ్గర నుంచి 16.6 బిలియన్ అమెరికన్ డాలర్స్ నష్టపోయాం. అంటే మనతో శత్రుత్వం పెంచుకోవడం వలన చైనా వాళ్ళు తీవ్ర స్థాయిలో మీకు నష్టపోతున్నారు. కానీ ఇక్కడ జీ జిన్పింగ్ ఆలోచన ఏంటి? ఒక బలమైన శత్రువుని చూపిస్తే చైనా ప్రజలు తనతోనే ఉంటారు. అంటే similar to Pakistan strategy. Bharat మన శత్రువు, కాశ్మీర్ మనం పొందే తీరాలి, దీన్ని మాట్లాడుతూ పాకిస్తాన్ ప్రజలను మోసం చేయడం. అంటే పాకిస్తాన్ ఆర్మీ ఇదే పనే చేస్తుంది, వాళ్ళ సివిలియన్ గవర్నమెంట్ కూడా ఇదే పనిలో ఉంటారు. భారత్ని ఎందుకు రాను శత్రువులా చూస్తున్నావు అంటే ప్రజలను మోసం చేయడానికి క్లియర్గా చెప్తారు. చైనా వాడు కూడా ఇదే పాకిస్తాన్ స్ట్రాటజీనే అనుకరిస్తున్నాడు. ఇవాళ అందరూ మాట్లాడే ప్రాంతము డ్యామ్ చౌక్. ఈ డ్యామ్ చౌక్ అనబడే ప్రాంతం ఉంచేసారా, లడాక్ యొక్క ఆఖరి గ్రామం అండి. దీనిని దాటారు అంటే మీకు బఫర్ జోన్ వస్తుంది. అటువైపు టిబెట్, ఇటువైపు మన భారతదేశం. ఒకప్పుడు మీకు ట్రేడ్ అనండి, మీకు అలాగే కైలాస మానస సరోవర యాత్ర ఇది చెయ్యాలి అంటే ఈ డ్యామ్ చౌక్ అనబడే ఈ గ్రామం నుంచే మన యాత్రికులు వెళ్ళేవాళ్ళు. ఇవాళ ఇక్కడ ఏమైంది, పెట్రోలింగ్ పాయింట్స్ అని అంటారు, పీపీ అంటారు. PP 11, 12, 12A, 13 ఈ ప్రాంతాల్లో అంతా కూడా ఇండియన్ ఆర్మీ యొక్క ఈ గస్తీ కాస్తాం చూసారా, దానిని చైనా యొక్క పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు చెయ్యనివ్వడం లేదు. ఎందుకు అంటే లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ ప్రకారము ఇది మా భూభాగము, బఫర్ జోన్ కాదు, ఇండియన్ ఆర్మీ ఇక్కడ దాకా రాకూడదని చెప్పేసి వాళ్ళు కుప్పలు తెప్పలుగా ఆ సైనికులను తీసుకొచ్చి -20 డిగ్రీస్లో అక్కడ వీళ్ళు డిప్లాయ్ చేశారు. కాబట్టి మనం పెట్రోలింగ్ చేయలేకపోతున్నాం. 2020కి ముందు ఆ బఫర్ జోన్లో మనం చేసేవాళ్ళం, ఇప్పుడు చైనా వాడు కుదరదు అంటున్నారు. సో ఇవాళ వార్తలు ఏమిటి, అక్టోబర్ 22, 24 లోపల ఏదో ఒక రకంగా మనము భారత్తో కాంప్రమైజ్ అవ్వాలి, ఈ డ్యామ్ చౌక్ అనబడే ఈ ప్రాంతములో మనం ఒక కాన్సెన్స్కి రావాలి, ఒక సెటిల్మెంట్ అనేది ఉండాలి అని చెప్పి చైనా వాళ్ళు గ్లోబల్ టైమ్స్లో రాస్తున్నారు. ఎందుకు? బ్రిక్స్ సమ్మిట్లో ఇండియాతో ఒక ఫ్రెండ్షిప్, ఇది రష్యా వాళ్ళు కుదర్చగలిగారు అనుకోండి, 20 బిలియన్ అమెరికన్ డాలర్స్ చైనాకు వ్యాపారం ఉంటుంది. అంటే ఏంటి, మనల్ని శత్రువు అంటూ ఉంటారు, అట్ the same time ఇక్కడ వ్యాపారము కూడా చెయ్యాలి అనేది వీళ్ళ ఆలోచన. ఒకవేళ మనం ఒప్పుకోలేదు, జైశంకర్ గారు ఏం మాట్లాడుతున్నారు, చైనాలో ఉండే సమస్యల కన్నా ఇండియా చైనా సమస్య చాలా పెద్దది, చాలా పెద్ద ప్రాబ్లం, ఇది వాళ్ళు గమనించడం లేదు. మొన్నటికి మొన్న ఆయన ఇలాంటి ఒక చాలా పెద్ద స్టేట్మెంట్, వాళ్ళ సమస్యల కన్నా మనతో ఉండే సమస్య పెద్దది అని ఆయన అంటున్నారు. సో ఒకవేళ ఇది కుదరలేదండి, అక్టోబర్ 22, 24 బ్రిక్స్ అనబడే ఈ సబ్మిట్లో ఇది జరగలేదు అనుకోండి, నవంబర్లో మీరు చూసారు అనుకోండి, G20 summit బ్రెజిల్లో ఎప్పుడు నవంబర్ 18th 19th. So అక్కడైనా దీనికి సంబంధించిన సెటిల్మెంట్ ఉంటుంది. అంటే ఒక 5 పెట్రోలింగ్ పాయింట్స్ నుంచి పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు అనుకోండి, ఖచ్చితంగా ఈ కాన్ఫ్లిక్ట్ అనేది ఆగిపోతుందండి. వేరే ఎక్కడా కూడా మనకి మేజర్గా అంటే అరుణాచల్ ప్రదేశ్లో ఒక కాన్ఫ్లిక్ట్ ఉంది, ఘర్షణ ఉంది, కానీ ఇక్కడ లడాఖ్లో 2020 నుంచి కూడా మనకి గొడవలు ఉన్నాయి. కంటిన్యూస్గా కమాండర్ లెవెల్లో నెగోసియేషన్స్, మీటింగ్స్ అనేవి జరుగుతూనే ఉన్నాయి. డ్యామ్ చాక్ దగ్గర ఈ ఇష్యూ సాల్వ్ అయ్యింది అనుకోండి, భారత్కి ఇది ఒక ఘన విజయం అండి. అంటే ఇండియా పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసారనుకోండి, ఈ బ్రిక్స్ అనేది మనకు గ్లోబల్ సౌత్ అనబడే ఈ మాట ఉంది చూసారా, గ్లోబల్ సౌత్ యొక్క ప్రతినిధిగా అందరూ భారత్ని చూస్తున్నారు. G20లో మనం ఇదే చేసి చూపించాం. ఒక ఆఫ్రికా దేశము అన్నప్పుడు వాళ్ళ కోసం మేము నిలబడతాము అన్నప్పుడు ఇవాళ యావత్ ఆఫ్రికన్ యూనియన్ మనతో ఉన్నారు. సో మనం ఏం చేస్తున్నాము, ఈ బ్రిక్స్ని బలోపేతం చేసుకుంటూ వెళ్ళామనుకోండి, ముందు వెస్టర్న్ కంట్రీస్ని ఆపడము కాదండి, ఇక్కడ గ్లోబల్ సౌత్లో మనము మకుటము లేని మహారాజులాగా ఎదిగే అవకాశం. చైనా వాడు కూడా మనతో ఫ్రెండ్షిప్ కోరుకుంటున్నాడు అని చెప్పి రష్యా వాళ్ళు స్వయంగా చెప్తున్నారు. సో ఇలాంటి ఒక మీకు ఇది ఒక పెద్ద కాంబినేషన్ అండి. ఒకవైపు రష్యా, భారత్, చైనా ప్రపంచంలో మీకు అతిపెద్ద జీడిపిస్ వీళ్ళు కలిసేరు. అలాగే మీకు petrol producing countries UAE, Saudi Arabia, Russia. So వీళ్ళందరూ ఒక గ్రూప్ అయిపోయారు అనుకోండి, వెస్టర్న్ కంట్రీస్ చెయ్యగలిగింది ఏముండదండి. టోటల్గా అమెరికా యొక్క పతనాన్ని చూస్తున్నాం. మరి ఇవాళ వీళ్ళు ఏమంటున్నారు, బ్రిక్స్ కరెన్సీ అంటున్నారు. అంటే అమెరికా డాలర్ ప్రమేయమే లేకుండా మన కోసం ఒక కరెన్సీ అండి. ఇప్పుడు ఇండియాకు బ్రెజిల్కి మధ్య వ్యాపారం, డిజిటల్ పేమెంట్స్ చేద్దాము, యూఎస్డి అనేది మనకు అక్కర్లేదు, రష్యాతో మేము రూపీ రూబుల్ వ్యాపారం చేస్తాము. ఇక్కడ బ్రిక్స్ దేశాలలో అతి ముఖ్యమైన రెండు కరెన్సీస్, ఒకటి చైనా యొక్క యువాన్, రెండవది భారత్ యొక్క రూపీ. సో దీనిని మనం మెయిన్గా తీసుకువచ్చాము అనుకోండి, ఒక కామన్ కరెన్సీగా పెట్టామనుకోండి, అంటే డీడాలరైజేషన్ అనబడే ప్రాసెస్ ఇక్కడ యువాన్ రూపీ ద్వారా జరిగింది అనుకోండి, ఇక బ్రిక్స్ అనబడే గ్రూప్కి తిరుగే ఉండదు. నాటో కన్నా శక్తివంతమైన group, at the same time America, ఈ వెస్టర్న్ కంట్రీస్ మేమే ప్రపంచాన్ని పరిపాలిస్తున్నాము, we are the dominating forces అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు చూసారా. ఈ లేబుల్ని, ఈ ట్యాగ్ని రష్యా, భారత్, చైనా కలిసి తమ మిత్ర దేశాలతో చిత్తు చిత్తుగా ఓడించవచ్చు అని ఒక చాలా పెద్ద చాలా పెద్ద ప్రణాళిక అక్టోబర్ నవంబర్లో జరగబోతుంది. ఒకవేళ ఇది మాత్రం సక్సెస్ అయ్యింది అనుకోండి, ఇది భారత్కి మేజర్ అడ్వాంటేజ్. చైనాతో కాన్ఫ్లిక్ట్ పక్కకి వెళ్ళిపోతుంది, గ్లోబల్ కరెన్సీగా మన ఇండియన్ రూపీని తీసుకువెళ్ళొచ్చు, బ్రిక్స్ కరెన్సీలో కూడా మన భారత్ రూపీయే మెయిన్గా ఉంటుంది. అలాంటి ఒక పరిస్థితిని రష్యా వాళ్ళు మనకు కల్పిస్తారా? ఇవాళ ఇదే ప్రశ్న. మరి ఈ ప్రశ్నకు మీ దగ్గర జవాబు ఉందా? ఇన్ని విషయాలు మాట్లాడాం కదా, మరి మీరు ఏం ఆలోచిస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.